1,30,00,000 రూపాయల అంచనాలకు సంబంధించిన వివిధ అభివృద్ధి పనులకు మండల పరిషత్ కార్యవర్గ ఆమోదం తెలిపింది. బుధవారం నిర్వహించిన మండల పరిషత్ సాధారణ సర్వసభ్య సమావేశంలో ఈ పనులకు ఆమోదం లభించింది. tenali కొత్తపేటలోని మండల పరిషత్ కార్యాలయంలో బుధవారం సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఎంపీపీ ధర్మరాజుల చెన్నకేశవులు అధ్యక్షతన సమావేశం జరిగింది. అజెండాలో 10 అంశాలు వివిధ అభివృద్ధి పనులకు సంబంధించి అంచనాలు ఏర్పాటు చేయగా అన్నింటికీ సభ ఆమోదం తెలిపింది. కొలకలూరులో నిర్మాణం చేస్తున్న మ్యాజిక్ డ్రైన్లు ఏ సర్వే ప్రకారం చేస్తున్నారని, సాయిల్ టెస్టింగ్ సర్వే రిపోర్ట్ ఉందా అని అధికారులను వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ కాలిశెట్టి ఫణికుమార్ ప్రశ్నించారు. సమగ్రమైన రిపోర్ట్ లేకుండా ప్రజా ధనం వృధా చేయవద్దని విజ్ఞప్తి చేశారు. డ్రైన్ల నిర్మాణంపై గ్రామంలోని ఎంపీటీసీలకు కనీస సమాచారం లేదని అసహనం వ్యక్తం చేశారు. అధికారుల నిర్లక్ష్య వైఖరిని తప్పుపట్టారు. అజెండాలోని అంశాన్ని వాయిదా వేయాలని డిమాండ్ చేశారు. మండల వ్యవసాయ అధికారి కె సుధీర్ బాబు మాట్లాడుతూ నియోజకవర్గంలోని రైతులకు మాత్రమే సొసైటీలు, రైతు సేవా కేంద్రాలు, ప్రైవేటు డీలర్ల నుండి యూరియా అమ్మకాలు చేయాలని నిబంధనలు అమలు చేస్తున్నట్లు తెలిపారు. ఇప్పటికీ 2500 మెట్రిక్ టన్నుల యూరియా tenali మండలంలోని రైతులకు ఇచ్చినట్లు చెప్పారు. రైతులకు 2400 మెట్రిక్ టన్నుల యూరియా అవసరత మాత్రమే ఉందని తెలిపారు. యూరియా స్టాక్ పెట్టడం వల్ల గడ్డకట్టి పాడవుతుందని వెల్లడించారు. రైతులు అవసరానికి తగినట్టుగా మాత్రమే యూరియా పొలాలకు వాడాలని సూచించారు. యూరియాను నిజమైన రైతులకు ఇవ్వకుండా అక్రమ మార్గాన టీడీపీ నేతలు కొన్ని సొసైటీల్లో కూర్చొని తీసుకెళ్లటాన్ని పలువురు వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీలు తప్పుపట్టారు. టన్నుల కొద్దీ యూరియా అక్రమ మార్గాన తరలి వెళ్లిపోతోందని ఆరోపించారు. ఇరిగేషన్ ఏఈ శివరామకృష్ణ మాట్లాడుతూ ఇప్పటి వరకు 70 లక్షల రూపాయల నిధులతో కాల్వల మరమ్మతులు, ఆధునీకరణ పనులు చేసినట్లు తెలిపారు. మండలంలోని పలువురు ఎంపీటీసీలు గ్రామాల్లో అధ్వాన్నంగా ఉన్న పారిశుద్ధ్యం మెరుగుపరచాలని, నూతన రోడ్లు, డ్రైన్ల నిర్మాణం చేపట్టాలని సమావేశంలో కోరారు. ఈ సమావేశంలో మండల పరిషత్ ఉపాధ్యక్షురాలు కోడూరు స్వప్న, ఎంపీడీఓ అత్తోట దీప్తి, మాజీ MPP Chennuboina Srinivasarao, MEO Mekala Lakshminarayana, RWS AE Anusha, మండల వ్యవసాయ అధికారి కె సుధీర్ బాబు, కార్యాలయ superintendent A Srinivasarao, Panchayati Raj AE Venkateswararao, Tellaprolu sarpanch Bhasha, మండల పరిధిలోని ఎంపీటీసీలు, సర్పంచులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
రోజు జరిగిన NR 15 finance grant గురించి కొన్ని గ్రామాలకి ఏ గ్రామానికి ఎంత ఇచ్చారనేది వివరించబడింది. అలాగే కటివరం గ్రామానికి రాజశేఖర్ సెంటర్ రోడ్డుకి ఒక 7 లక్షలు, అదే తేలప్రోలు గ్రామంలో డస్ట్ రోడ్లకి కాలువలకి ఒక 7 లక్షలు, అలాగే గుడివాడ గ్రామంలో ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళు ఆగిపోవడం దానికి ఒక 5 లక్షలు, అలాగే కొన్ని గ్రామాలు ఇంకా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ మీటింగ్కి ఇచ్చేసిన వాళ్ళకి అందరూ ఇచ్చారు, కొన్ని ఇంకా చూడాల్సి ఉంటుంది. దాన్ని బట్టి చూసి ఆలోచించి ఎంపీడీఓగా నేను చూసి ఆలోచించి చేస్తామని కోరుకుంటూ సెలవు.
నమస్కారం. ఈ రోజు జరిగిన సర్వసభ్య సమావేశంలో 10 ఎజెండా ఐటమ్స్ పెట్టడం జరిగింది. అందులో 6 రిజెక్ట్ అయినాయండి, 4 5 రిజెక్ట్ అయినాయి, 5 యాక్సెప్ట్ అయినాయి. మేము పెట్టిన అమౌంట్కి కొంత చేంజెస్ అనేవి జరిగినాయి. ఒక్కొక్క చోట 10 లక్షలు అని పెడితే అంత అవసరం లేదు, ఒక 3-5 ల్యాక్స్ అలా సరిపోతుంది అని చెప్పారు. కొత్త కొత్త ఐటమ్స్ కూడా కొంచెం ఇప్పుడు ఎంపీటీసీస్ అడగడం జరిగింది. వాటన్నిటిని కూడా ఎజెండా ఐటమ్స్లో చేర్చడం జరుగుతుంది. తర్వాత ఫండ్ పొజిషన్ పట్టుకొని మేము టైడ్ అన్టైడ్ చూసుకోవడం జరుగుతుంది. టైడ్లో పెట్టగలిగే టైడ్లో పెడతాం, అన్టైడ్లో పెట్టగలిగే అన్టైడ్లో పెడతాం. అన్టైడ్లో కూడా రోడ్స్కి ఇంత పర్సంటేజ్ అని ఉంటుంది. దాంట్లో మేము కొంచెము ఒకసారి చెక్ చేసుకొని దాని ప్రకారము అలాట్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. ఏ విలేజ్కి కూడాను ఇబ్బంది లేకుండా పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అడిగిన ప్రతి వర్క్ కూడా పెట్టడానికి మేము ఎంపీపీ గారి అధ్యక్షతన మేము ట్రై చేస్తామని.